కావ్యరాజులు విడిపోవడానికి వాళ్ళ మధ్య చిచ్చుకి కారణం రుద్రాణి అని తెలుసుకున్న స్వప్న తాగి నిద్రపోతున్న రుద్రాణిని ముసుగేసి మరీ చిత్త కొట్టుడు కొట్టేస్తుంది. రుద్రాణి లేచి చూసేసరికి రాహుల్ ఉంటాడు, కానీ స్వప్న కనిపించదు. ఏంట్రా నువ్వు నన్ను కొట్టావా అంటే నేనెందుకు కొడతాను మామని రాహుల్ అంటాడు. ఇంతలో స్వప్న వస్తుంది. నాకేం తెలుసు, మీ అబ్బాయే కదా ముందు వచ్చింది, మరి మీరు నన్ను అంటారేంటి, ఏ కాపురంలో చిచ్చు పెట్టారో ఏమో వాళ్ళు వచ్చి కొట్టేసి వెళ్ళిపోయారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. లేదురా ఇదే బాగా కొట్టింది నన్ను, దీని దెబ్బలు నాకు తెలియవా అంటూ చెప్తూ ఉంటుందన్నమాట. అయితే స్వప్న బాగా తిక్క కుదిరింది వీళ్ళకి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గమనించాలండి, స్వప్న క్యారెక్టర్లో ఉన్న అమ్మాయిని అయితే మార్చారనమాట. మరి ఈ అమ్మాయి ఎలా చేస్తుంది ఏంటనేది మనం చూడాల్సిందే. ఇక రుద్రానికైతే దిమ్మ తిరిగిపోయింది స్వప్న దెబ్బలతో. నా చెల్లెల జోలికే వస్తావా, వాళ్ళిద్దరిని విడగొడతావా, ఇలాంటి దెబ్బలు నీకు రోజు ఉంటాయి అని స్వప్న వెళ్తూ వెళ్తూ వాళ్ళని ఒక చూపు చూసేసి వెళ్తుంది. అసలు ఏమైందో ఏంటో అపర్ణ కనుక్కుందామని కావ్య దగ్గరికి వెళ్తుంది. ఇక ఇద్దరు గుళ్ళో మాట్లాడుకుంటారు అత్త కోడళ్ళు ఇద్దరు. అప్పుడు కావ్య చెప్తూ ఉంటుంది, అసలు నా ప్రమేయం లేకుండానే ఇదంతా జరిగిపోయింది అత్తయ్య గారు, నాకు అసలు అర్థం కావడం లేదు, నేను ఆయనకి ఎంత చెప్పి చూడాలన్నా కూడా ఆయన వినే స్థితిలో లేరు అంటే ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు చెప్పకు, అనామిక అట్లా నీ దెబ్బ నీ జీవితం మీద దెబ్బ కొట్టింది, కంపెనీ దాని మీద దెబ్బ కొట్టింది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక రాజు అమ్మ కనపడటం లేదు ఏంటి అని అంటూ ఉంటే రుద్రాని చెప్తుందనమాట, నీ భార్యను కలవడానికి గుడికి వెళ్ళిందిరా అని. ఇంకా రాజు కోపంతో ఊగిపోతాడు. ఇక అపర్ణ నువ్వు బుద్ధిగా ఇంటికొచ్చి వాటితో కాపురం చేసుకో, మిగిలిన మొత్తం నేను చే చూస్తాను చేస్తాను అన్నట్టు ఒక హామీ ఇస్తుంది అపర్ణ.